ఆదర్శ మహిళ నాగలక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు. సామాన్య కుటుంబంలో జన్మించి ఉన్నత విద్యను అభ్యసించి సాధారణ మహిళగా సాగుతున్న ఆమె జీవిత ప్రయాణంలో తన గాత్రం మరో వేదికను నాగలక్ష్మికి పరిచయం చేసింది. పాడుతా తీయగా కార్యక్రమంలో అనేక పాటలు పాడి ప్రముఖ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చేతుల మీదుగా బెస్ట్ సింగర్ అనే అవార్డును సొంతం చేసుకుంది. అలా సినీ రంగంలో ముందుకు సాగుతున్న తరుణంలో తన విద్యకు తగిన ఉద్యోగం లభించి ఆంధ్రప్రదేశ్లో రవాణా శాఖ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం లభించింది. ఉద్యోగ బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి ఉద్యోగ విధుల్లో కూడా అనేక అవార్డులు స్వీకరించింది. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా ప్రజలను రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా అవగాహన కార్యక్రమాల ద్వారా చైతన్యపరిచి నేటి తరం యువతకు, తోటి ఉద్యోగులకు ఆదర్శంగా నిలుస్తోంది నాగలక్ష్మి. పదోన్నతి ద్వారా ప్రస్తుతం కందుకూరు ఆర్టీఓ విధులు నిర్వహిస్తున్న త్రికవుళ్ళూరి వెంకట నాగలక్ష్మికి భారత వనిత టీవీ మరియు యాజమాన్యం తరపున త్రికవుళ్ళూరి వెంకట నాగలక్ష్మి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశిస్తుంది భారత్ వనితా టీవీ.
Bharathavanitha TV.